మన తెలుగు బుల్లితెరపై చాలా సీరియల్స్ అయితే టెలికాస్ట్ అవుతున్నాయి. అయితే రీసెంట్గా స్టార్ట్ అయిన మరొక సీరియల్ అందాల రాక్షసి. ఈ సీరియల్ కూడా స్టార్ట్ అయ్యి కొద్ది రోజులే అయినప్పటికీ చాలా ఇంట్రెస్టింగ్ కథాంశంతో అయితే ముందుకెళ్తుంది. ఇక సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. ఇక ఈ సీరియల్లో హీరో పాత్రలో నందుగా నటిస్తున్న నటుడి పేరు శశి హెగ్డే. ఈయన గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలనైతే మనం తెలుసుకుందాం. శశి పుట్టి పెరిగింది బెంగళూరులో. ఇక నటన మీద చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉండడంతో ఆయన కన్నడ సినిమాల్లోనికి ఎంట్రీ ఇచ్చారు. అలా అరాకొరా సినిమాల్లో నటించినప్పటికీ ఆ తర్వాత సినిమాల్లో పెద్దగా అవకాశాలు రాకపోవడంతో కన్నడ బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. ఇక కన్నడ బుల్లితెరపై నాలుగైదు సీరియల్స్లో నటించాడు శశి హెగ్డే. ఇక అలా ఆయన నటించిన సీరియల్స్ విషయానికి వస్తే అమ్మోరు, అమృతధార, రాజారాణి వంటి సీరియల్స్ ఆయనకి మంచి పేరు తెచ్చిపెట్టాయి. అలా ఆయనకి తెలుగు బుల్లితెరపై నటించే అవకాశం రావడంతో ఆకాశమంతా సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. అయితే శశి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై రెండులో ఆయనకి పెళ్లి జరిగింది. భార్య పేరు లావణ్య భరద్వాజ్. ఇక లావణ్య మరెవరో కాదు, ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ప్రేమ పాత్రలో ఆకట్టుకుంటున్న లావణ్య. అయితే వీరిద్దరికీ రెండు వేల ఇరవై రెండులో పెళ్లి జరిగింది. ఇక లావణ్య కూడా కన్నడ సీరియల్ నటి. అయితే లావణ్య, శశి ఇద్దరూ కలిసి రాజారాణి సీరియల్లో నటించారు. ఇక ఈ సీరియల్లో వీరిద్దరూ అన్న చెల్లెళ్ళ పాత్రలో నటించారు. అయితే సీరియల్ ముగిసిన తర్వాత వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించడంతో వారిద్దరూ పెద్దల అంగీకారంతో ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ఇక శశి అలాగే లావణ్య ఇద్దరు ఫ్యామిలీ లైఫ్తో పాటు కెరియర్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ సీరియల్స్లో నటిస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. మరి అందాల రాక్షసి సీరియల్లో నందుగా ఎలా ఆకట్టుకుంటాడో శశి చూడాల్సిందే. మరి శశి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.